Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులకందరికీ నమస్కారం. భూదాన ఉద్యమం అనగానే మనకి వెంటనే గుర్తొచ్చే ఆయన ఆచార్య వినోబా భావే, దాని వ్యవస్థాపకుడు ఆయన. అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధుడు కూడా. ఆయన ఆ రోజుల్లో బద్రీనాథ్ యాత్రకి తరచుగా వెళుతూ ఉండేవారు. అయితే ఇప్పటికి మళ్ళీ అప్పుడు సౌకర్యాలు ఏం లేవు, అదంతా రాడగుట్టలతో ఉండేది. ఆ బద్రీ వెళ్ళేసరికి వాళ్ళకి కాళ్ళన్నీ బొబ్బలెక్కిపోతూ ఉండేవి. సరే, అలా ఒకరోజు ఆయన బద్రీ యాత్ర చేస్తున్నప్పుడు రోడ్డు ఫార్మేషన్ చేస్తున్నారు. ఆయన ఆ సందర్భంలో ఆయన వెళ్ళినప్పుడు అందులో కూలి ఏం చేస్తున్నాడు, రాళ్ళు కొడుతున్నాడు. అక్కడ ఆగి ఆయన ఏం చేస్తున్నావు అని అడిగారు. ఆయన రాళ్ళు కొట్టేటతుంది. రాళ్ళు కొడుతున్నానండి అన్నాడు. ఎందుకు అని అడిగారు ఆయన. ఆ పొట్టకూటి కోసం ఏదో పని చేయాలి కదా అన్నాడు. సరే, అలా పాస్ ఆన్ అయ్యి మళ్ళీ కొంత దూరం వెళ్ళాక ఇంకో కూలీ అతన్ని మళ్ళీ అదే ప్రశ్న వేశారు. ఏం చేస్తున్నావు? రాళ్ళు కొడుతున్నాను అన్నాడు. ఎందుకు రాళ్ళు కొడుతున్నావు అన్నాడు. అంటే అతను అన్నాడు, కుటుంబాన్ని పోషించుకోవాలి కదండి, అందుకని చేస్తున్నాను అన్నాడు. సరే, ఆ సమాధానం విన్నాక మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళాక చాలా బదరీ దగ్గర దగ్గరలోకి వెళ్తున్నారు. అక్కడ ఇంకో వ్యక్తిని, ఇదే పని చేస్తున్నటువంటి వ్యక్తిని మళ్ళీ అదే ప్రశ్న వేశారు. వేస్తే అతడు అన్నాడు, అయ్యా ఇక్కడికి యాత్రికులు రావడానికి ఎంతో కష్టంగా ఉంది, ఈసారి మీరు బదరీ వచ్చినప్పుడు ఈ అవస్థలన్నీ పడకుండా చక్కగా రావడం కోసం అని చెప్పి భక్తుల కోసం ఈ మార్గాన్ని వేస్తున్నాము అన్నాడు. ఆయన ఎంతో సంతోషించారు ఈ సమాధానమని. మొదటి రెండు సమాధానాల కన్నా ఈ సమాధానం విశేషంగా ఉంది. ఏంటంటే ఒక పౌరుడిగా, ఒక దేశ పౌరుడిగా తన బాధ్యత ఏమిటో తెలుసుకున్నాడు. కేవలం మొట్టమొదటి అతను ఏంటంటే తన పొట్టకూటి గురించే ఆలోచించాడు. రెండవ అతను ఏంటి, కుటుంబాన్ని గురించి కూడా ఆలోచించాడు. ఇతనైతే సమాజం గురించి ఆలోచించాడు. ఇక్కడ మనం ఒక vivekananda బోధ చెప్పుకోవచ్చు మనం. ఏమిటంటే ఇతరుల కొరకు జీవించినటువంటి వారే నిజానికి జీవించిన వారు, మిగిలిన వారు మరణించిన వారితో సమానము. చిన్నినా పొట్టకు శ్రీరామరక్ష అనేవాడు మొదటివాడు. రెండోవాడు కనీసం కుటుంబాన్ని ఏదో పనిచేసి పోషించాలి అనుకునేవాడు. మూడోవాడు సమాజానికి కూడా నేను చేసే పని వల్ల కొంత హితవు జరగాలి అని. ఇది ఒక రకంగా మనం మూడు గుణాలతో పోల్చుకుని చెప్పుకోవచ్చు. మొదటివాడు కొంచెం తమస్సులో ఉన్నాడు, వాడు పొట్ట గురించి వాడే ఆలోచిస్తున్నాడు. ఈ రెండో అతను కొంచెం రజస్సు, అంటే తన కుటుంబం కోసం చేయాలి ఇది అనేది. మూడో అతను సాత్విక భావంతో చేస్తున్నాడు. రామకృష్ణుల వారు మాట చెప్తారు, నేను 16 అణాలు చేశాను, మీరు ఒక్క అణా చేయండి అని. ఏమిటి 16 అణాలు చేయటం అంటే అందరిలోనూ కూడా భగవంతుడిని చూడటం అనేది. అది 16 అణాలు ఆయన చేసింది. ఆయన సాధన చేసి చివరికి అల్టిమేట్గా చెప్పింది ఏమిటంటే 16 అణాలు చేశాను నేనన్నది భగవత్ సాక్షాత్కారం, అందరిలోనూ కూడా భగవంతుడిని చూడటం అనేది ఆయన చేశారు. అందులో ఒక అణావంతు మీరు చేయండి. ఒక అణావంతు కనుక మనం చేస్తే దాని రుచి ఏమిటో తెలుస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా ఇంకా ముందుకు ఇంకా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని, ఇదేదో నా కుటుంబం కోసం చేస్తున్నాను, కుటుంబం కోసం చేయటం కూడా కుటుంబం సమాజంలో భాగమే. కేవలం అంతవరకే గిరిగీసుకుని ఉండకుండా మనకి చేతనైనంత మేరకు సమాజానికి కూడా మనం చేసే పని అంటే, మనం ఏం చేస్తామంటే దేశ పౌరులుగా హక్కుల గురించి పోట్లాడతాం. పౌర హక్కులు, పౌర బాధ్యతలను ఉన్నాయి. ఈ పౌర హక్కుల గురించి పోట్లాడుతూ ఉంటాం, బాధ్యతలు మీదేసుకోవటానికి ఇష్టపడం. కానీ చేతనైన వరకు బాధ్యతలు కూడా నిర్వర్తిస్తూ సమాజం అంతా బాగుండాలని కోరుకుని సమాజానికి సేవ చేయటం ప్రధానమైనటువంటి అంశం అన్నమాట. కాబట్టి మనందరం కూడా సమాజానికి ఎంతో కొంత మనం వెళ్ళేసరికి, మనం ఈ లోకం విడిచి వెళ్ళాల్సినటువంటి సందర్భంలో సమాజానికి ఏం చేశాం మనం, ఎంతో కొంత కణావంతు, రామకృష్ణ వారు అన్నట్టు అణావంతు చేసి వెళితే మన జన్మ ధన్యం అవుతుంది. కాబట్టి ఆ వైపుగా ముందుకు సాగుదాం. నమస్కారం.